శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం వైశ్వానర అధికరణంలో 11వ భాగంగా సారీ 12వ భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ఇక్కడ ఏంటంటే ఆధ్యాత్మికంగా ఆదిదైవికంగా ఈ పురుషుడు ప్రకృతుడైన పరమాత్మ ఉన్నాడో అతడు సాక్షి రూపంగా మాత్రాన్ని దృష్టిలో పెట్టుకునే ఇది చెప్పబడింది అని చెప్తున్నారు. పరమాత్మ యొక్క జీవుని యొక్క శుద్ధ చైతన్య స్వరూపం ఒక పురుషునిలో సాక్షిగా ఉన్నది. ఇక పూర్వం అన్ని ఆలోచన చేస్తే పరమాత్మని గ్రహించాలి. వైశ్వానర అనే శబ్దం పరమాత్మ విషయంలోనే వర్తించగలదు. సకల జీవులు సకల జీవ స్వరూపుడు కూడా సకల కార్యాలను సృష్టిస్తాడు. అట్లా అలాగా విశ్వే నరహాని అస్య అంటే అట్లా అని అన్నట్టు ఈ వైశ్వానరన్న కూడా విశ్వానర అన్న శబ్దానికి పరమాత్మ అర్థమే వస్తుంది. అట్లా కూడా చెప్పుండొచ్చు. పరమాత్మ సర్వాత్ముడు కాబట్టి ఏ వైశ్వానర అన్న విశ్వానర అన్న అంతలోనూ ఉన్నాడు కాబట్టి ఏ అర్థమైనా చెప్పవచ్చు అనేది ఇది యుక్తమే. ఇక్కడ విశ్వానర అనే శబ్దానికి అన్నని కలిపితే వైశ్వానర అనే రూపం వస్తుంది. ఇలా ఒక ప్రత్యయానికి ప్రత్యేకంగా అర్థం ఏది లేదు, కానీ విశ్వానర అంటే మటుకి ఏ అర్థమో వైశ్వానర అన్నా కూడా అదే అర్థం వస్తుంది. ఉదాహరణగా రక్షస్ అంటే ఆ శబ్దానికి రాక్షసుడు అని వస్తుంది. వయస్సు అంటే రాక్షసుడు అంటే శబ్ద రాక్షస్ అంటే శబ్దానికి రాక్షసుడు అని అర్థం వస్తుంది. వయస్సు అంటే శబ్దానికి పక్షి అని కూడా అర్థం వస్తుంది. అలాగే ఇక్కడ ఒక ప్రత్యయంగా రాక్షస వాయన శబ్దాలు ఎలా తయారైనాయో అలాగే అర్ధమాత్రంగా ఇట్లా చెప్పడానికి వీలుగా చెప్పారు. అగ్ని శబ్దం అనేది కూడా ఒక కర్మఫలం, అది కర్మఫలంగా చెప్పినట్టు అది అలా ఒక ఉత్పత్తిని గురించి ఆశ్రయించి చెప్తుంది కాబట్టి ఇది పరమాత్మని బోధిస్తుంది. ఈ గార్హపదాగ్ని ప్రాణాహుతులు ఇవన్నీ కూడా ఆధారం అవటం కూడా ఈ సర్వాత్ముడు నుంచే వస్తున్నాయి కాబట్టి అదంతా కూడా పరమాత్మకే అలా కుదురుతుంది అని చెప్పాను నిన్నటి భాగంలో. ఇప్పుడు కథమితి పరమేశ్వరుని గ్రహిస్తే ప్రాదేశ మాత్ర శృతి ఎలా కుదురుతుంది అని దానిని గూర్చి వివరించడానికి ప్రారంభిస్తున్నాడు. అభివ్యక్తేరితి అభివ్యక్తే ఇతి పరమేశ్వరుడు ప్రాదేశ మాత్రుడు జానుడు ప్రమాణం కలవాడని అభివ్యక్తిని బట్టి అనగా పరమేశ్వరుడు ఆ విధంగా సాక్షాత్కరిస్తాడు గాన అని అశ్వరథుడనే ఆచార్యుడన్నాడు అని సూత్రార్థం. అతీతి మహాప్రమాణం కలవాడైన పరమేశ్వరుడు ప్రాదేశ ప్రమాణుడు అని చెప్పడం అభివ్యక్తిని బట్టి కావచ్చును. పరమేశ్వరుడు ఉపాసకులకు ప్రాదేశ మాత్ర ప్రమాణంలో సాక్షాత్కరిస్తాడట. ప్రాదేశ మాత్ర అనేదానికి మరొక అర్థం చెప్తున్నారు. లేదా పరమేశ్వరుని తెలుసుకునే స్థానాలైన హృదయాది ప్రదేశాలలో విశేషించి అభివ్యక్తుడవుతాడు. అందువల్ల అభివ్యక్తిని బట్టి పరమేశ్వరుని యందు కూడా ప్రాదేశ మాత్ర శృతి కుదురుతుందని అశ్వరథ్యాచార్యుడు భావిస్తున్నాడు. ఇక్కడ ఏంటంటే పరమేశ్వరుడు ప్రాదేశ మాత్రుడు అంటే జానుడు ప్రమాణం కలవాడని, అట్లా అనగా పరమేశ్వరుడు ఆ విధంగా సాక్షాత్కరిస్తాడు అని అశ్వరథుడని ఆచార్యుడు అన్నాడు. కానీ అసలు మహాప్రమాణం అంటే ఎంతో కలవాడని పరమేశ్వరుడు ఒక ప్రాదేశం అంటే చెప్పుకున్నాం కదా, జానుడు ప్రాదేశ ప్రమాణుడు అని చెప్పడం అభివ్యక్తిని బట్టి కావచ్చు. పరమేశ్వరుడు ఉపాసకులకు ప్రాదేశ మాత్ర ప్రమాణంలో కొంచెం అలా ఉపాసన చేసే వాళ్ళకి అలా కనిపిస్తాడు, అంతేగాని ప్రాదేశ మాత్ర అనేదానికి మరొక అర్థం చెప్తున్నారు. అంతేగాని పరమేశ్వరుని తెలుసుకునే స్థానాల్లో హృదయాది ప్రదేశాల్లో విశేషంగా కనిపిస్తాడు, వ్యక్తమవుతాడు. అందువల్ల అభివ్యక్తిని బట్టి పరమేశ్వరుని యందు కూడా ఒక జానుడు అని అలా చెప్తూ కుదురుతుంది, అంతేగాని నిజంగా జానుడు అని కాదు కదా. అట్లానే అశ్వరథాచార్యుడు కూడా అట్లనే భావించాడని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. వైశ్వానర అధికరణంలో 12వ భాగం సంపూర్ణం.